కుత్బుల్లాపూర్ మండలంలోని చంద్రగిరి నగర్లో ఉన్నటువంటి నిస్సే స్వాతి హై స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యార్థులతోని అసభ్యకరమైనటువంటి ప్రవర్తన జరుగుతుంది. దాదాపు ఇది ఒక సంవత్సరం నుంచి జరుగుతుంది. విద్యార్థులు వాళ్ళ మార్క్స్ కట్ చేస్తామని చెప్పి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తామని చెప్పి భయం వల్ల విద్యార్థులు వాళ్ళకు ఉన్నటువంటి ఆవేదనను బయటికి తెలుపలేకపోయారు. ఈరోజు ఏదైతే ఒక ఆడపిల్ల మా ముందుకు వచ్చి చెప్పడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో మేము అందరం కూడా వచ్చి ఈ యొక్క ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో వారిని పోలీస్ వాళ్ళకి పట్టించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్తో పాటు వాళ్ళ వైఫ్, వాళ్ళ బాబు అండ్ వాళ్ళ కూతురు కూడా ఇంట్లో పనులు కూడా చేయించుకుంటున్నారు. వాళ్ళ పాప రోజు ఇక్కడ చదువుతున్న 10th class పిల్లలతోని సిగరెట్లు తెప్పించుకోవడము, అలాగే షూస్ వేపియడము, దాని తర్వాత ఇంట్లో బాసనలు తోంపియడము. వాళ్ళు చదువుకోనికి వచ్చారా లేకపోతే స్కూల్లో పని చేయడానికి వచ్చారా? ఈరోజు పిల్లలకు మనం ఏదైతే నేర్పిస్తామో అదే నేర్చుకుంటున్నారు. ఇక్కడ పిల్లలకి చెప్పేది విద్య కాదు, పని. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు, జమీమా మేడం ఎవరైతే ఉన్నారో ఈ యొక్క స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి. DO గారు కూడా వెంటనే దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. చైల్డ్ రైట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరినీ కూడా శిక్షించి వీళ్ళపైన కేసు నమోదయ్యేలాగా చూసుకోవాలని చెప్పి మేము బస్తీవాసులం అందరం కూడా కోరుకుంటున్నాము.
వెళ్తున్నా నేను కూడా. వస్తాను నేను. ఎంత పడదు అన్నిటి ఉంది.